మన హైదరాబాద్ పెళ్ళిళ్ళలో చేసేటువంటి Shahitukada. Shahitukada సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మనం గులాబ్ జామ్కి ప్రిపేర్ చేసుకుంటాం కదండి షుగర్ సిరప్, అలాంటి షుగర్ సిరప్ని మనం షాహీ తుకుడాకి ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. నేను ఇందాక చెప్పిన విధంగా ఈ బ్రెడ్స్ అన్నీ కూడా ఒకటి ఒకటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. కస్టర్డ్ పౌడరు అలాగే దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకున్నాం కదండి, అది వేసుకుని వెంటనే ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలాగా ఈ థిక్ క్రీమీ కన్సిస్టెన్సీ రావాలండి. జ్యూసీగా నానున్నటువంటి ఈ బ్రెడ్ ఈ మలాయి జ్యూసీతో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ చూస్తున్నారు కదండి, మన హైదరాబాద్ పెళ్ళిళ్ళలో చేసేటువంటి Shahitukada. Shahitukada సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఎలా తయారు చేసేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి చూసేసేయండి. ఆ స్వీట్కి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక బ్రెడ్ తీసుకున్నానండి. పెద్ద సైజ్ బ్రెడ్ తీసుకుని బ్రెడ్ని కార్నర్లో కట్ చేసుకున్నాను. కార్నర్లో కట్ చేసుకుంటే ఇలా సమోసా షేప్ వస్తుందన్నమాట. ఇలాగా బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. దీనికి ఒక కప్పు పంచదార, కాచి చల్లార్చినటువంటి పాలు, ఒక స్మాల్ కప్పు కండెన్స్డ్ మిల్క్, 4 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్, సన్నగా తరిగినటువంటి బాదం, జీడిపప్పు, పిస్తా, ఇలాచీ పౌడర్. Shahitukada చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకోండి. మంటను సిమ్లోనే పెట్టుకోండి. ఇలాంటి పాల గిన్నె ఒకటి పెట్టుకొని ఇక్కడ నేను 200 ml water వేస్తున్నాను. ఇది ఎందుకు అంటే షుగర్ సిరప్ తయారు చేసుకోవాలండి. ముందుగా మనం గులాబ్ జామ్కి ప్రిపేర్ చేసుకుంటాం కదండి షుగర్ సిరప్, అలాంటి షుగర్ సిరప్ని మనం షాహీ తుకుడాకి ప్రిపేర్ చేసుకోవాలి. దానికి నేను ఇక్కడ ఒక కప్పు షుగర్ వేసాను. మనకి షుగర్ బాగా మెల్ట్ అయ్యి అలా అని తీగ పాకం రాకూడదు, అలా అని పలచగా ఉండకూడదు. కరెక్ట్గా గులాబ్ జామ్ చేసుకుంటాం కదండి పాకం, అలాంటి పాకం వచ్చే వరకు మనం దీన్ని కలుపుకోవాలి. షుగర్ అంతా చక్కగా మెల్ట్ అయిపోవాలి. పాకం అంటే తీగ పాకం రావాల్సిన పని లేదండి. ఇలా మనం చేత్తో పట్టుకున్నప్పుడు కొంచెం చేతికి జిగురు జిగురుగా ఇలా అంటుకుంటూ ఉంటే మనకు సరిపోతుంది. ఆ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు ఈ షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి. షుగర్ సిరప్ మనకి రెడీ అవ్వడానికి ఇంచుమించు 5 నుంచి 7 నిమిషాల సమయం పడుతుంది. ఇక్కడ నేను కడాయిలో ఆయిల్ వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. మనము బ్రెడ్తో డబుల్ కా మీఠా చేస్తాం కదా, డబుల్ కా మీఠాకి ఎలా అయితే ప్రాసెస్ ఉంటుందో సేమ్ యాజ్ it is అండి. ఇది బ్రెడ్ వేయించుకునేంత వరకు కూడా యాజ్ it is process ఉంటుంది. దాని తర్వాత ఈ స్వీట్కి కొంచెం డిఫరెంట్గా మనకి ప్రాసెస్ అన్నది యాడ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ వరకు బ్రెడ్ వేయించుకోవడం వరకు అయితే కనుక సేమ్ డబుల్ కా మీఠా లాగే. ఇప్పుడు ఇలాగ మనం కోన్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, వీటిని ఆయిల్లో చక్కగా వేయించుకోవాలి. మంచి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. నేను ఇందాక చెప్పిన విధంగా ఈ బ్రెడ్స్ అన్నీ కూడా ఒకటి ఒకటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలాగా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదండి, పాకం చక్కగా ఇలా రావాలి, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. పాకం అంతా కూడా చక్కగా మనకి ఇలా చక్కగా ఇలా అంటుకుంటుంది చూసారా. ఇలా కరెక్ట్గా వస్తే సరిపోతుంది. ఇందాక బ్రెడ్స్ అన్నిటినీ కూడా ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ డీప్ ఫ్రై చేసుకునేటువంటి బ్రెడ్స్ మీద ఇలా షుగర్ సిరప్ అంతటినీ కూడా మనం ఈ వేయించుకున్న వేడి వేడి బ్రెడ్స్ మీద వేసేసుకోవాలండి. వేసుకుంటే వెంటనే బ్రెడ్స్ అంతా కూడా జ్యూసీగా పాకం అంతటిని లాగేసుకుంటాయి. చూసారు కదా, ఇలా పాకాన్ని వేసేసుకుని ఇప్పుడు ఈ బ్రెడ్స్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీని మీద వేసుకోవడానికి, డిప్ చేసుకోవడానికి కస్టర్డ్ థిక్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. రసమలై జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ని ఇప్పుడు మనం ప్రిపేర్ చేస్తున్నాము. దానికి ఇక్కడ నేను 1 లీటర్ పాలు తీసుకున్నాను. అది కూడా కాచి చల్లార్చినటువంటి పాలని వేస్తున్నాను. కొంచెం పాలు అనేది నేను పక్కన పెట్టానండి. ఇది 4 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అండి. కస్టర్డ్ పౌడరు అలాగే డ్రై ఫ్రూట్స్ పౌడర్ కలిపిందనమాట. ఇప్పుడు దీంట్లోకి పాలు వేసి చిన్న విస్కర్తో ఉండలు లేకుండా ఇలా చక్కగా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఆల్రెడీ కాచి చల్లార్చినటువంటి పాలే కాబట్టి కొంచెం వేడైతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను షుగర్ వాడడం లేదండి, కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేస్తున్నాను. ఒక చిన్న కప్పు కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. పాలు అలాగే కండెన్స్డ్ మిల్క్ బాయిల్ అవ్వడానికి మీరు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదే విస్కర్తో కండెన్స్డ్ మిల్క్ వేసినాక ఒకసారి ఇలాగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు పాలు పొంగుతున్నాయి అన్న టైంకి మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని ఇందులో వేసేసుకుందాం. కస్టర్డ్ పౌడరు అలాగే దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకున్నాం కదండి. వేసుకున్న వెంటనే నేను ఇందాక చెప్పాను కదా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకున్నానని. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని మనం ఈ లిక్విడ్ అన్నది పాలల్లో వేసుకోవాలి, లేదు అంటే ఉండగట్టేస్తుంది. అది వేసుకుని వెంటనే ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఒక థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని ఇదే విస్కర్తో కలుపుకోవాలండి. క్రీమీగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిటికుడు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇంకొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. చూసారా, కలర్ అన్నది చక్కగా మంచి కోవా కలర్కి టర్న్ అయింది కదా. చూడండి, ప్యాన్కి కూడా నేను ఇలా అంటుంటే బాగా అంటుకుంటుంది. క్యాటరింగ్స్ వాళ్ళు చేస్తారు కదా Shahitukada same as it is recipe వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ నేను మీతో మాట్లాడుతూ కలుపుతూ ఉంటుండగానే ఇది దగ్గరికి అయిపోతుంది. ఇలాగా ఈ థిక్ క్రీమీ కన్సిస్టెన్సీ రావాలండి. చూడండి, ఇక్కడ ఈ థిక్ క్రీమీ కన్సిస్టెన్సీ అనేది మనకు వచ్చేసింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. Shahitukada స్వీట్కి ఇదే మెయిన్ అండి. ఇది పర్ఫెక్ట్గా వస్తే టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు దీని మీదకి సన్నగా తరిగినటువంటి డ్రై ఫ్రూట్స్ని కొన్ని వేసేసుకోవాలి.
ఇందాక మనం షుగర్ సిరప్లో నానబెట్టుకున్నటువంటి ఈ బ్రెడ్స్ అన్నిటినీ కూడా ఇలా ఒక్కొక్కటిగా పేర్చుకోండి. షుగర్ సిరప్లో బాగా నానున్నాయి కాబట్టి బ్రెడ్ అనేది చాలా అంటే చాలా జ్యూసీగా ఉంది. మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి ఈ మలై క్రీమ్ ఏదైతే ఉందో ఆ మలై క్రీమ్ని ఇప్పుడు ఈ బ్రెడ్స్ మీద వేసేసుకుందామండి. ఈ మలై క్రీమ్తో షుగర్ సిరప్లో ఆల్రెడీ చక్కగా జ్యూసీగా నానున్నటువంటి ఈ బ్రెడ్ ఈ మలై జ్యూసీతో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఎంతో రుచికరమైనటువంటి ఈ షాహీ తుకుడాని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలతో ఎంజాయ్ చేయొచ్చు. సో ఇంక లేట్ ఎందుకండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.